APSA ఎయిటీని కలిపే విధానము ఇక్కడ మనము వీడియో తీస్తున్నాము. ఇలా మనము యూరియా తీసుకున్న తర్వాత ఇది బస్తాన్నర తీసుకున్న యూరియా రెండు ఎకరాలకు గాను. ఇక్కడ జింకు, అదేవిధంగా ఒక ఎకరా జింకు తీసుకున్నాను. ఇక్కడ మనకు వచ్చేసి కలిపే విధానం మీకు తెలియజేయడం కోసమే ఇక్కడ వీడియో తీస్తున్నాను కంప్లీట్గా. ఇప్పుడు మనం లిక్విడ్ ఇది కొద్దిగా మందం ఉంటుంది కాబట్టి ఎట్లా కలపాలనేది కూడా ఇక్కడ మీకు వాటర్ తీసుకొని ఈ వాటర్లో కొన్ని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసేసుకొని ఈ వాటర్లో ఇది ఓన్లీ వాటర్ తీసేసుకున్నా, దీంట్లో ఈ టూ హండ్రెడ్ ఎంఎల్ని యాడ్ చేసేసి ఈ కలిపే విధానం ఇది. ఇలా గ్రాన్యువల్స్ అన్నిటిని కలిపిన తర్వాత ఈ లిక్విడ్ని అప్లై చేసేసి మంచిగా కలియబెట్టాలి. లిక్విడ్ పది మొత్తాలు ఓకే, మూత పెట్టు. దీనికి మూత ఉన్నదా? దాన్ని బాగా ఇట్లా ఊపి షేక్ చేసి మూత దగ్గర పెట్టి షేక్ చేసి సార్ ఎక్కువ కలుపు. ఈ విధంగా మనం లిక్విడ్ ఇచ్చుకున్న తర్వాత.